ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
turkey అన్నం పెట్టినోడికి సున్నం పెట్టడంలో ఈ దేశం తర్వాతే ఎవరైనా. 2023లో భూకంపం దెబ్బకు ధ్వంసమైపోయిన టర్కీకి భారత్ అన్ని విధాలుగా అండగా నిలిచింది. కానీ ఆ సాయాన్ని మరిచి కశ్మీర్ విషయంలో పాకిస్తాన్కు మద్దతుగా నిలుస్తూ వస్తోంది. తాజాగా ఇస్లామాబాద్కు తన 5th generation fighter jets కాన్ను offer చేసింది. అది కూడా భారత్కు అమెరికా F-35 ఫైటర్లు ఆఫర్ చేసిన కొద్ది రోజుల్లోనే. వివరంగా చెప్పాలంటే india చేతికి F-35 ఫైటర్లు వస్తే పాకిస్తాన్ కథ ముగిసిపోతుందని తెలుసు కాబట్టే కాన్ ఫైటర్లను ఇస్లామాబాద్కు ఆఫర్ చేసింది. ఇదే సమయంలో పాకిస్తాన్తో అంటకాగుతున్న బంగ్లాదేశ్కు ఆయుధాలను విక్రయించడం మొదలుపెట్టింది. డ్రోన్లతో పాటు అత్యాధునిక ఆయుధాలు ఢాకాకు సమకూరుస్తోంది. ఈ చర్యలు స్వతహాగానే మోడీ సర్కార్కు ఆగ్రహం తెప్పించాయి. అందుకే turkey మైండ్ బ్లాంక్ చేసే మాస్టర్ స్ట్రాటజీని అమల్లోకి తేవాలని డిసైడ్ అయింది. turkey బద్ద శత్రువు గ్రీస్ను సీన్లోకి దించుతోంది. ఆ దేశానికి మన పవర్ఫుల్ పినాకా రాకెట్ వ్యవస్థలను ఇచ్చి టర్కీని చావుదెబ్బ కొట్టాలని డిసైడ్ అయింది. కానీ గ్రీస్కు పినాకా ఇస్తే టర్కీకి ఎలా చెక్ పెడుతుంది? టాప్ స్టోరీలో చూద్దాం. పినాకా ఈ పేరు వింటే పాకిస్తాన్ సైన్యంలో వణుకు పుడుతుంది. ఎందుకంటే కార్గిల్ యుద్ధంలో ఆ దేశ సైన్యానికి భయం అంటే ఎలా ఉంటుందో రుచి చూపించింది ఇదే. శత్రువుల లక్ష్యాలపై పినాకా నిప్పుల వర్షం కురిపించింది. కార్గిల్ యుద్ధంలో భారత సైన్యం పోరాటానికి శక్తివంతమైన ఆయుధంగా మారింది. ఇండియాకు విజయాన్ని అందించింది. మేడ్ ఇన్ india వెపన్స్ లో అత్యంత కీలకమైనది ఈ పినాకా. పినాకను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ తయారు చేసింది. మహాశివుడి విల్లు పినాక పేరునే దీనికి పెట్టారు. 1999లోనే భారత అమ్ముల పొదిలోకి పినాక చేరింది. అదే ఏడాది యుద్ధంలోకి దిగిన పినాక యుద్ధ భూమిలో india పవర్ ఎలాంటిదో ప్రపంచానికి చాటింది. భారత ఆయుధాల్లో అత్యంత ప్రభావవంతమైన విశ్వసనీయమైన ఆయుధాల్లో ఒకటిగా పినాకాకు పేరుంది. అమెరికాకు చెందిన పవర్ఫుల్ రాకెట్ లాంచర్ సిస్టమ్ హైమర్స్ కు దీటుగా పినాకా పనిచేస్తుంది. అలాంటి పవర్ఫుల్ రాకెట్ సిస్టమ్ ను turkey శత్రుదేశం చేతిలో పెడితే ఏం జరుగుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇంత పవర్ఫుల్ వెపన్ ను గ్రీస్కు విక్రయించడానికి రీజన్ ఏంటి?
నాటో దేశాలైన turkey, గ్రీస్ మధ్య చాలా కాలంగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. చమురు, ఖనిజాలు అధికంగా ఉండే ఏజియన్లో ఎయిర్, సముద్ర హక్కుల కోసం రెండు దేశాలు గొడవ పడుతూనే ఉన్నాయి. ఎడారిగా ఉన్న ఏజియన్ ద్వీపం కోసం గ్రీస్, turkey 1996లో యుద్ధానికి సైతం సిద్ధపడ్డాయి. వివాదాస్పద దీవుల గగనతలంలో రోజువారీ ఎయిర్ ఫోర్స్ పెట్రోలింగ్, ఇంటర్సెప్షన్ మిషన్లు ఉద్రిక్తతల్ని పెంచుతున్నాయి. ఈ వివాదాన్ని అంతర్జాతీయ కోర్టులో పరిష్కరించుకుందామని గ్రీస్ కోరుతున్నా అందుకు turkey నో చెబుతోంది. turkey, గ్రీస్ మధ్య ఉద్రిక్తతలు యుక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన ఏడాది పీక్స్ కు చేరాయి. ఎయిర్ స్పేస్ ఉల్లంఘనకు పాల్పడ్డారంటూ పరస్పరం దుమ్మెత్తిపోసుకున్నాయి. ఒకరినొకరు వెలివేసుకున్నాయి. నాటో ఎయిర్ డ్రిల్ నుంచి టర్కీని నిషేధిస్తూ గ్రీస్ సంచలన నిర్ణయం తీసుకుంది. 2022 మే 9న ఏథెన్స్ లో జరిగిన నాటో ఎయిర్ డ్రిల్ కార్యక్రమంలోనూ turkey పాల్గొనకుండా అడ్డుకుంది. ఇంతటితో కథ ముగియలేదు. turkey ఇక ఏమాత్రం తమ మిత్రదేశం కాదని గ్రీస్ సంచలన ప్రకటన చేసింది. అప్పటి నుంచి ఈ రెండు దేశాల మధ్య ఎనీ టైం యుద్ధం అనేలా ఉన్నాయి పరిస్థితులు. ఇలాంటి సమయంలో India Pinaka rocket launcher system ను కనుక గ్రీస్ కు ఇస్తే turkey గేమ్ ఓవర్ కావడం ఖాయం. నిజానికి టర్కీకి చెక్ పెట్టే వ్యూహాలను అమలు చేయడం india కు కొత్తేం కాదు. గతంలోనూ ఇదే పినాకాతో అంకారాకు చెక్ పెట్టారు. దీనికి ఆర్మేనియా, ఆజర్బైజాన్ ఉద్రిక్తతలను అస్త్రంగా వాడుకున్నారు. ఆజర్బైజాన్ కు మద్దతుగా ముందు నుంచి పరోక్షంగా ఆర్మేనియాపై విరుచుకుపడుతున్న turkey, పాకిస్తాన్లు 2021కి ముందు త్రీ బ్రదర్స్ గా మారాయి. అంటే ఆర్మేనియాపై మూడు దేశాలు కలిసి ఒక్కటిగా యుద్ధం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆజర్బైజాన్ కు మద్దతుగా turkey తన అత్యాధునిక డ్రోన్లను రంగంలోకి దించితే పాక్ ఏకంగా బలగాలనే పంపించిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ రెండు దేశాల జోక్యంతో విసిగిపోయిన ఆర్మేనియా మోడీ సర్కార్ సాయం కోరింది. త్రీ బ్రదర్స్ తో ఉన్న ఇబ్బందులను చూపించి అత్యాధునిక ఆయుధాలివ్వాలని కోరింది. సాధారణంగా ఏ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల్లో తలదూర్చని మోడీ సర్కార్ కశ్మీర్ విషయంలో పాకిస్తాన్ కు అండగా నిలవడాన్ని దృష్టిలో పెట్టుకుని turkey తిక్క కుదర్చాలనుకుంది. వెంటనే ఆర్మేనియాకు అండగా మేమున్నామంటూ దాదాపు $250 మిలియన్ ఆయుధాలను ఎగుమతి చేసింది. వాటిలో గ్రీస్కు విక్రయించబోతున్న పినాకా రాకెట్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత turkey, పాక్ ఆర్మేనియా జోలికి వెళ్లే సాహసం చేయలేదు. ఇప్పుడు గ్రీస్కు పినాకాను అందిస్తే turkey లెక్క సరిచేసినట్లవుతుంది.